Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే వీడియోకి ఒక స్పెషల్ ఉందండి. ఏంటంటే నిజానికి ఈరోజు ఈ వీడియోలో నేను మీతో చాలా మాట్లాడాలి అని అనుకున్నాను ఈరోజు పెట్టే వీడియోలో. కానీ దానికి విరుద్ధంగా ఈరోజు మొత్తం వేరేగా జరిగింది. ఇదైతే మా అన్నయ్య వాళ్ళకి పంపించడం కోసం మా అన్నయ్య వాళ్ళు సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారండి. మిడ్ నైట్ 1:30కి అయితే వచ్చారు. ఇంకా అందుకని వాళ్ళకి ఫ్రెష్ ఆకుకూరలు అయితే దొరకవు కదా హైదరాబాద్లో, ఆకుకూర అయితే తీసుకున్నాను. ఇక్కడైతే మాకు పొలాల్లో నుంచి వచ్చేవి ఉంటాయండి ఆకుకూరలు. ఆకుకూరలు అయితే తీసుకున్నాను. మా అన్నయ్యకి నిద్ర లేవగానే కంపల్సరీ టీ అయితే పడాలండి. బ్రష్ వాష్ చేశాడు అంటే ఇమ్మీడియట్గా టీ తాగాలి. ఇంకా అందుకోసమని టీ అయితే రెడీ చేస్తున్నాను మా అన్నయ్యకి వదినకి ఇద్దరికి. ఇద్దరు అయితే టీ తాగుతూ అలా కూర్చొని కాసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాము. తనే అండి మా వదిన. మీరు ఆల్రెడీ పాత వీడియోస్లో చూసుంటారు, హైదరాబాద్ వెళ్ళినప్పుడు పెట్టాను కదండి. తను మా పిన్ని కొడుకు అండి, వదిన తన భార్య. ఇదిగోండి మామ అల్లుళ్ళు కూర్చొని క్యారమ్స్ ఆడుతున్నారు. ఎంతో సీరియస్గా ఆడుతున్నారండి. ఇంతలో ఇక్కడ బెడ్రూమ్ని స్టోర్ రూమ్ అండి ఇది, ఇక్కడ వాడుతున్నాం. ఇక్కడ మా పిల్లలిద్దరూ కూడా బ్లేబేడ్ ఆడుతున్నారు. ఇంక ఈ లోపల గారెపిండి అయితే మిక్సీ వేసేసానండి మా వదిన వాళ్ళు లేగవకముందే. ఇంకైతే గారెలోకి కొన్ని ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. గారెలో ఆనియన్స్ వేస్తే బాగుంటుంది కదా, అందుకని ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆయిల్ పెట్టేసి ఇంకా పచ్చిమిర్చి వేసి వేయిస్తున్నానండి. టమాటా పచ్చడి, చికెన్ కర్రీ చేద్దాం అనుకున్నా కానీ పిల్లలు లెగవలేదు, అందుకని చెప్పని టమాటా చట్నీ, పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను గారెల్లోకి. ఒక పక్క అక్కడ పచ్చిమిర్చి మేగుతున్నాయి కదండి, ఇంక ఈ లోపల ఆనియన్స్ అన్నీ అయితే కట్ చేసేసి పిండిలో అయితే కలిపేస్తున్నాను. ముందే చెప్పాను కదండి ఈ వీడియోలో చాలా మాట్లాడాలి అని అనుకున్నానని. ఏంటంటే ఈరోజు నిజానికి మా పెళ్లి రోజు అండి. మాకు పెళ్ళయి ఈ రోజుకి 20 సంవత్సరాలు అయిందండి. ఆ సంతోషం ప్రతి ఆడపిల్లకి సంతోషకరమైన రోజు ఏంటి అంటే ఆడపిల్లకి పెళ్ళైన రోజే సంతోషకరమైన రోజు కదండి. కానీ అటువంటి సంతోషకరమైన రోజుని సెలబ్రేట్ చేసుకునే అదృష్టం నాకు ఆ దేవుడు ఇవ్వలేదు. ఇంకైతే ఇక్కడ టమాటా పచ్చడి అయితే, టమాటా పచ్చడి కోసం మిరపకాయలు ఆల్రెడీ వేయించాను కదండి, దాంట్లోనే టమాటాలు కూడా వేసేసి మగ్గిస్తున్నాను. ఈ లోపల గారె పిండికైతే ఆనియన్స్ పిండిలో మిక్స్ చేసేస్తున్నానండి. ఇంకా ఆయిల్ పెట్టేశాను. ఆ పచ్చిమిర్చి టమాటా పక్క పొయ్యి మీదకి షిఫ్ట్ చేసేసి ఆయిల్ పెట్టేశాను. గారెలు వేయాలి కదండి, టైం సరిపోదు కదా. ఇంకా ఈ లోపల మా వదిన ఆకుకూర తీసుకున్నాను కదండి, ఆ ఆకుకూర గోంగూర అది ఒలుస్తుంది. మా అన్నయ్య అయితే పచ్చిమిర్చి తొడియాలన్నీ ఒలిచేశాడు. ఇంకా వాళ్ళ ఆట అయితే కంటిన్యూ అవుతూనే ఉంది. ఇంకా టమాటాలు పచ్చిమిర్చి మగ్గిపోయినాయండి. కొంచెం చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసేసి కాస్త ఒక 3 మినిట్స్ మగ్గనిచ్చేసి ఆపేసాను. ఈ లోపలైతే గారెలు అయితే వేసేస్తున్నానండి.
చెప్తున్నాను కదండి, ఈ రోజుకి మా పెళ్ళై 20 సంవత్సరాలు. కానీ
ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా పెయిన్ఫుల్గా ఉందండి నాకు.
కానీ ఖచ్చితంగా నా ఫీలింగ్స్ అనేవి మీతో షేర్ చేసుకోవాలని అయితే ఇస్తున్నాను నేను. నాకు ఎందుకు ఎంత పెయిన్ ఉంది ఏంటి అనేది రేపటి వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈరోజైతే ఒక రకంగా
మా అన్నయ్య వాళ్ళు అలాగే మధ్యాహ్నానికి మా తమ్ముడు వాళ్ళందరూ రావటం మూలన చాలా వరకు నా బాధనైతే మర్చిపోయాననే చెప్పాలి. ఒక రకంగా చాలా బాధనంతా నా మనసులోనే దాచేసుకొని వాళ్ళ ముందు చాలా హ్యాపీగా ఉన్నాను. తప్పదు కదండి, ఆడవాళ్ళం అన్నాక మన బాధనంతా పుట్టింటి వాళ్ళకి తెలియచేయకూడదు కదండి. వాళ్ళు మన బాధను తట్టుకోలేరు కదా. ఈ వీడియో రూపంలో తెలుస్తుంది కదా అని అనొచ్చు, కానీ నా ఫీలింగ్స్ నా ఫ్యామిలీతో పాటు మీకు తెలియచేయాలి కదా, అందుకే నేనైతే ఇలా చెప్తున్నాను. ఇంకా టమాటా పచ్చడి అయితే మిక్సీ వేసేసాను కదండి. ఇంకా పల్లీలు మాకు వేయించినవి దొరుకుతాయి. ఆ వేయించిన దొరికిన పల్లీల్లోనే పుట్నాలు, అలాగే ఆల్రెడీ ఆయిల్లోనే మిర్చి వేయించాను కదండి. ఆ మిర్చి అలాగే చింతపండు, వెల్లుల్లి, ఉప్పు కూడా వేసేసి పల్లీ చట్నీ కూడా రెడీ చేసేసానండి. ఇంకా పోపు పెట్టేస్తున్నాను. ఎందుకంటే అండి, పుట్టింటి వాళ్ళు ఆడపిల్లని ఎక్కడ ఇచ్చినా కానీ వాళ్ళు చాలా సంతోషంగా ఉండాలని ఎదురు చూస్తూ ఉంటారండి. కానీ మనము పడే బాధ వాళ్ళు తెలిస్తే అస్సలు తట్టుకోలేరు. ఇదిగోండి, తనే నా భర్త. ఈ రోజుకి మా పెళ్ళి 20 సంవత్సరాలు. ఇంకా పల్లి పచ్చడి, టమాటా పచ్చడి అయితే రెడీ చేశాను కదండి. టిఫిన్ అయితే పిల్లల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. గారెలు అయితే చల్లగా కూడా అయిపోయినాయి. వాళ్ళైతే ఆటల్లో మునిగిపోయారు.
మాకు ఈ బాధ స్వామి, కరెంట్ ఉండదు, ఒకవేళ ఉన్నా కానీ గాలి రాదు, ఎండలు ఎక్కువ. హైదరాబాద్ full safe.
మా అన్నయ్య అయితే వీడియో తీస్తున్నానని చెప్పని అలా చెప్పాడండి. ఇక్కడ చాలా ఎండగా ఉంది. ఎండాకాలం ఎండ కన్నా కూడా చాలా ఎక్కువ ఎండగా ఉందండి. అందుకే అలా అన్నాడు మా అన్నయ్య. అస్సలు ఇంకా ఏసీ ఆన్ చేసి ఏసీలో కూర్చొని ఉన్నారండి. ఇంకా నేనైతే ఆల్బమ్ చూస్తుంటే నా కోడలు వచ్చి అత్త నేను చూస్తానని చెప్పని తను తీసుకొని చూస్తూ ఉంది ఆల్బమ్. ఆ ఆల్బంలో అలా చూసుకుంటూ ఉన్నానండి. ఏదో కొంతసేపు అలా మెమరీస్ అన్నీ ఒక్కసారి రివైండ్ చేసుకుంటూ ఉంటాను. అలా మనసు బాధ కలిగినప్పుడల్లా అలా మెమరీస్ అన్నీ రివైండ్ చేసుకుంటూ ఉంటాను. అంతకు మించి ఇంకేం చేయలేను కదా అండి. ఇంకా ఈ లోపలైతే నా కోడలు వచ్చి, అత్త పొద్దున్నుంచి అంతా నువ్వే చేస్తున్నావు కదా, ఇప్పుడైతే నేను చికెన్ కర్రీ చేస్తాను, నా వంట నువ్వు ఎప్పుడు
తినలేదే కదక్క, టేస్ట్ చూడత్తా అని అంది. అమ్మ ఈరోజు నేను నాన్ వెజ్ తిన్నమ్మా, ఈరోజే కాదు శ్రావణ మాసంలో నాన్ వెజ్ నేను తినను అని అంటే, అయ్యో అత్త సరేలే అమ్మ చేయాలనుకుంటున్నావుగా చెయ్యి, వీడియో తీస్తాను నేను అని చెప్పాను. ఇంకా అంతే, ఇంకా హుషారు వచ్చేసింది నా కోడలికి. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఆనియన్స్ అయితే కట్ చేసేసి నిజంగా అండి, మన మనసు చాలా బాధగా ఉన్నా మన పుట్టింటి వాళ్ళు వచ్చి మనకి తోడున్నాము అన్న, పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు అని కాదండి, అక్కడ పాయింట్ మనకి ఎవరైనా తోడు ఉన్నారు అంటే ఆ ఆనందము ఆ ఇదే వేరుగా ఉంటుంది కదండి. కష్టంలో ఎవరైనా తోడున్నారు అంటే ఆ ఫీలింగే వేరు కదండి. నిజానికి ఈరోజు నాకు ఎలా గడిచిద్దో అని భయపడ్డాను, బాధపడ్డాను, చాలా పిచ్చిదాన్ని అవుతానేమో అనుకున్నా. కానీ దేవుడు దానికి విరుద్ధంగా ఫుల్ బిజీ చేసేసాడండి. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఫుల్ బిజీ చేసేసాడు. ఇదిగో ఆనియన్స్ ఫ్రై అయిపోయినాక పసుపు, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసేసిందండి. చికెను వేస్తుంది. అంత మంచిగా పచ్చి వాసన అంతా పోయి మొత్తం ఫ్రై అయిపోయినాక మొత్తం చూసారా గోల్డెన్ ఫ్రై అయిన తర్వాత ఇంకా చికెన్ అయితే వేస్తుందండి. ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. ప్రతి మనిషికి కూడా అండి, ఎన్ని బాధలున్నా ఎంత ఇదున్నా ఎవరైనా ఓదార్పునిచ్చే ఒక్క మాట చాలండి, వాళ్ళకి చాలా హాయినిస్తుంది. వాళ్ళు ఎవరు అనేది పెట్టేస్తే అత్తింటి వాళ్ళ పుట్టింటి వాళ్ళ స్నేహితుల అని కాదండి, మన మనసులో బాధని అర్థం చేసుకొని మనకు తోడుగా నిలిచి ప్రతి ఒక్కరూ మనకు ఆత్మీయులే అవుతారండి.
పక్కన
ఇప్పుడు ఇంత దూరం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు వచ్చింది మా అన్నయ్య, మా అమ్మ పెంచిన అబ్బాయి అండి. మా అమ్మకి ముగ్గురు అక్క చెల్లెళ్ళు. ఆ ముగ్గురు అక్క చెల్లెల్లో పెద్ద చెల్లెలు కొడుకు. అలాగే ఇప్పుడు మళ్ళీ ఇంకొక అబ్బాయి వస్తాడండి, తమ్ముడు ప్రదీపు, వాడి ఇంకొక పిన్ని కొడుకు అండి. అంటే వీళ్ళిద్దరినీ మా అమ్మే పెంచింది. మా అన్నయ్య అంటే రాలేకపోయాడండి, ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చి వెళ్ళాడండి. ఎందుకంటే మా వదిన వాళ్ళ అక్కగారు చనిపోయారు. ఇంకా అంతకని చెప్పని అర్జెంటుగా మా అన్నయ్య అయితే హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. అందుకే మా అన్నయ్య రాలేకపోయాడు. ఇందాక చికెన్ మగ్గిస్తుంది కదండి, దాంట్లో నుంచి షార్వా తీసి పక్కన పెట్టింది. అదైతే మళ్ళీ తిరిగి గ్రేవీలో వేస్తుంది. ఇంకా కొంచెం చికెన్ మసాలా అయితే వేసేసిందండి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనము ఎంత ప్రేమిస్తారా అంటే అండి, మా అన్నయ్య కానీ మా తమ్ముడు కానీ, మా అన్నయ్య అయితే నన్ను ఎంత ప్రేమిస్తారో అంతే సమానంగా అంతకన్నా ఎక్కువనే చెప్పాలి. అంత ప్రాణం కన్నా మిన్నగా చూస్తారు మా అన్నయ్య కానీ మా తమ్ముడు కానీ ఇద్దరు. నాకు మా అన్నయ్య ఎంతో వీళ్ళిద్దరూ కూడా అంతేనండి. అంతే మా అక్కయ్య కూడా అంతే ప్రేమగా చూసుకుంటారు నన్ను. మా అక్క కూడా మీరు చూసే ఉంటారు పాత వీడియోస్లో, హైదరాబాద్కి వెళ్ళినప్పుడు మా అక్కయ్య అని చెప్పాను కదండి, తను కూడా నన్ను అంతే ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇంకా స్వీట్ షాప్కి అయితే వచ్చానండి. ఏదైనా స్వీట్ చేద్దామంటే మా అన్నయ్య ఎందుకమ్మా ఏదో ఒక స్వీట్ తీసుకొచ్చేస్తే సరిపోతుంది కదా అని అన్నాడు. ఇంక అందుకని ఇంకైతే స్వీట్ షాప్కి వచ్చేసి కలాకాని అలాగే బొబ్బట్లు, తీసుకున్నానండి.
మలైపూరి.
ఎప్పుడైనా కానండి మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళని ఎప్పటికీ దూరం చేసుకోకూడదండి. ఇంకా ఇలా ఎండకు బయటకు వచ్చాను కదండి, బాగా ఎంతో ఎండగా ఉంది. ఇంకైతే నేను నా కోడలైతే సుగంధ తీసుకున్నాము. మేము తీసుకొని తాగి ఇంకా పిల్లలకైతే లెమన్ తీసుకొని వెళ్తున్నామండి. ఇంకా స్వీట్స్ లెమన్ తీసుకొని ఇదిగోండి నా కోడలైతే మీకు చూపిస్తుంది. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి మా గ్యాంగ్ పిల్లలంతా కూడా వాళ్ళు ఆ రూమ్లో చేరి బ్లేడ్ బ్లేడ్ ఆడుతున్నారు. అది బెడ్రూమే, కాకపోతే ప్రస్తుతానికి మేము దాన్ని స్టోర్ రూమ్గా వాడుతున్నాము. ఒక బెడ్రూమ్నే వాడుతున్నాము, రెండు బెడ్రూమ్ని ఇలా స్టోర్ రూమ్గా వాడుతున్నాము. ఇంకా దాంట్లో చేరి ఫ్యాన్ వేసుకొని లైట్ వేసుకొని ఇలా బ్లేడ్ బ్లేడ్ అయితే ఆడుతున్నారు. వాళ్ళు ఆడేది కాక మా ఆటను కూడా వీడియోలో చూడమని చూపిస్తున్నారండి. వీళ్ళు ముగ్గురు కలిసారంటే అండి వీళ్ళకి ఈ బ్లేడ్ బ్లేడ్ అంటే చాలా ఇష్టం, ఇదే పనిగా ఆడుతూ ఉంటారు. ఇంకైతే నేను తెచ్చిన లెమన్ అందరికీ కూడా తలా ఒకటి ఇచ్చేసానండి. నేను పొరపాటున బై మిస్టేక్ మళ్ళీ ఇంకొకటి ఎక్స్ట్రా ఇచ్చానంటే అయితే నాకు రెండు వచ్చినాయి అంటే మా చిన్న బాబు ఇచ్చేసాడు. ఇంకా అందరం కలిసి లంచ్ అయితే చేసేసాము. ఇంకా అన్నయ్య తొందరగా రెడీ అవ్వమని హడావుడి చేస్తూ ఉంటే ఇంతలో నా కోడలు వచ్చి అత్త నా ఈ కొత్త డ్రెస్కి హ్యాండ్స్ లేవు, కొంచెం హ్యాండ్స్ వేయవా అంటూ ఇచ్చిందండి. ఇంకా గబగబా హ్యాండ్స్ వేసి డ్రెస్ అయితే రెడీ చేశాను. ఇంకా మా అన్నయ్య వాళ్ళైతే రెడీ అయిపోయారండి. ఇంక వెళ్ళిపోవాలి, ఇంకా టైం లేదమ్మా, మళ్ళీ సాయంత్రానికల్లా అక్కడికి వెళ్ళాలి కదమ్మా, బాపట్ల వెళ్ళాలి, బాపట్ల నుంచి మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు నైట్కి హైదరాబాద్ చేరాల్సిందేను అని చెప్పి
ఇంతసేపు అయినా రాఖీ కట్టించుకోవటం కోసం ఆగాడండి. ఎందుకంటే భద్రకాలం నడుస్తుంది కదా, ఆ టైంలో రాఖీ కట్టకూడదని 1:30 తర్వాతే రాఖీ కట్టాలని భోజనం అంతా అయిపోయాక రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా రాఖీ కట్టేసినాక వెంటనే బయలుదేరి వెళ్ళిపోయారండి. రాఖీ కట్టి స్వీట్స్ అయితే దిగి కొంచెం ఫొటోస్ అయితే తీసుకున్నాం, అంతే వెంటనే బయలుదేరి వెళ్ళిపోయారు. ఎందుకంటే మళ్ళీ బాపట్లో కొంచెం బంధువులు ఉన్నారు కదండి, వాళ్ళని కూడా పలకరించుకుంటూ వెళ్ళాలి. ఇంకైతే నేను ఇదైతే రాఖీ కట్టాను మా అన్నయ్యకి. అలాగే కాకపోతే నాకు చాలా బాధగా ఉంది, మా పెద్దన్నయ్యకి మా అన్నయ్యకి కట్టలేకపోయాను. పర్వాలేదు మళ్ళీ అయినా కట్టచ్చు అని చెప్పని నేను తర్వాత వెళ్ళినప్పుడైనా కడతానని చెప్పని ఎల్లుండి బాపట్ల వెళ్ళాల్సిన పని ఉందండి. వెళ్ళినప్పుడైతే అప్పుడు మా అన్నయ్యకి రాఖీ కడతాను. ఇదిగోండి ఇప్పుడైతే పెద్ద పిన్ని కొడుకు చిన్న పిన్ని వీళ్ళిద్దరూ కూడా నాకు అన్న తమ్ముడండి. వైట్ షర్ట్ వేసుకున్న అతను అన్న, బ్లూ షర్ట్ వేసుకున్న అతను తమ్ముడు. వీళ్ళిద్దరూ మా అన్న తమ్ముళ్ళు. అక్కడ అటుపక్క మేము ఇక్కడ కట్టుకుని ఉంటే అక్కడ నా కోడలు వాళ్ళ అన్నయ్యకి కూడా రాఖీ కట్టేస్తుంది. అంటే టైం లేదు కదండి, అందుకని ఒక పక్క నేను కడుతుంటే తను కూడా సమన్విత కూడా ధీరజ్కి రాఖీ కట్టేసింది. ఇంకా మా పిల్లలు ఇద్దరిని కూడా కూర్చోబెట్టి ఇదిగోండి మా తమ్ముడు కాళ్ళు మొక్కుతూ ఉంటే వద్దు అన్నాను, ఎందుకంటే వాడికి ఈ మధ్య యాక్సిడెంట్ అయిందండి.
అయినా కూడా డ్యూటీకి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇటు మాకు దగ్గర అనమాట డ్యూటీకి రావటం, అందుకని నా దగ్గరికి అయితే వచ్చాడు. ఇదైతే యాక్సిడెంట్ జరిగాక సెకండ్ టైం అండి రావటం నా దగ్గరికి మా తమ్ముడు. కేవలం రాఖీ కట్టించడం కోసం చాలా కష్టపడైతే వచ్చాడు మా తమ్ముడు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక నేనైతే వాడిని వెళ్ళి చూడలేకపోయాను. వాడే పాపం నా దగ్గరికి వచ్చాడు నేను బాధపడుతున్నానని. ఇంక ఇప్పుడు కూడా అన్నయ్య లేడు అని చెప్పని, ఈ అన్నయ్య వస్తున్నాడని తెలీదు, అందుకే వాడు కూడా వచ్చాడు. తర్వాత చెప్పేటప్పటికి అయితే నేను కూడా వస్తున్నా కాక అందరం కలిసి ఉందాం, అన్నయ్యని ఉండమని చెప్పు అని అన్నాడండి. ఇంకా మా పిల్లలకు కూడా మా వదిన కట్టేసింది. ఎందుకంటే మా పాప అక్కయ్య వాళ్ళ పాప హైదరాబాద్లో ఉంటుంది, మీకు తెలుసు కదండి. ఆ పాప ఫోన్ చేసి అత్త నువ్వు కట్టు రాఖీ అని చెప్పని మా అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది. ఫస్ట్ నన్ను కట్టమంది, ఇంకా వాళ్ళ అత్త వచ్చింది కదా అందుకని అత్త నువ్వు కట్టేసాయి రాఖీ అని చెప్పిందండి. మా అన్నయ్య చీర పెడితే మా తమ్ముడైతే ఆన్లైన్లో స్కై బ్యాగ్స్ తోటి ట్రాలీ బ్యాగ్ అయితే బుక్ చేశాడండి ఫ్లిప్కార్ట్లో. అది వచ్చి కూడా 3-4 డేస్ అవుతుంది. ఇంకా దాన్ని అయితే నేను అన్బాక్సింగ్ చేయలేదు. ఇంకా మా తమ్ముడు వచ్చి అదే నేను నీకు ఇచ్చే గిఫ్ట్, ఇది నా కోసం తెప్పించుకోలేదు, ఇది నీ కోసమే తెప్పించాను, నువ్వు ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నావు కొనటం కదా అందుకే అని అది గిఫ్ట్గా ఇచ్చాడండి మా తమ్ముడు. ఇంక ఇలా అయితే ఫోటో సెక్షన్ సెల్ఫీలు అయితే దిగడానికి నానా తంటాలు పడుతున్నాము. మా పిల్లలిద్దరూ కూడా అటు ఏదో పనుందని వెళ్ళారు. ఇంకా ఆల్రెడీ ఒక ఫోటో అయితే దిగినది కూడా చూడు, మా వదిన మా తమ్ముడి మీద ఇలా కొమ్ములు పెట్టినట్టు చేస్తా యాక్షన్ చేస్తూ ఉండింది. ఇంకా మా తమ్ముడైతే నవ్వుకుంటూ వదిన ఇలా చేయటం కరెక్ట్ కాదు వదినా అంటూ ఇదయ్యాడు. ఎందుకంటే అండి మేము చిన్నప్పటి నుంచి ఒకే చోట పెరిగాం మా వదిన. ఇంకా బయలుదేరే టైం అయితే వచ్చేసిందండి. మా అన్నయ్య వదిన వాళ్ళు అయితే బయలుదేరారు. బాయ్ చెప్తున్నాడు మా అన్నయ్య. నా కోసం రిస్క్ చేసి మరీ వచ్చినందుకు మా అన్నయ్యకి చాలా చాలా thanks. మా తమ్ముడు ఇద్దరు కూడా నా కోసం ఎంతో ప్రేమతోటి వచ్చారు. ఈ ప్రేమ నాకు ఎప్పటికీ కావాలి అన్నయ్య, ప్రదీప్ తమ్ముడు మీరిద్దరికీ నాకు ఎప్పటికీ ఇలాగే తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఆడపిల్ల కోరుకునేది ఇదే కదండి. పుట్టింటి తరపు నుంచి వాళ్ళ అన్న తమ్ముళ్ళు వాళ్ళ ప్రేమను పొందుతూ ఉంటే ఆ ఆనందమే వేరు కదండి. మా పెద్దన్నయ్య అయితే మిస్ అయ్యాడు. మురళన్నయ్య నీకు కూడా హ్యాపీ రక్షాబంధన్. ఇప్పుడు కట్టలేకపోయినా నీకు మళ్ళీ వచ్చి నేనైతే 2 డేస్లో రాఖీ అయితే కంపల్సరీ కడతాను. రాఖీ కట్టకుండా ఉండను, ఎప్పుడైనా కట్టుకోవచ్చు. రక్షాబంధన్ రోజే రాఖీ కట్టాలని ఏం లేదు. ఇంకా మా వదినకైతే వాటర్ బాటిల్ మర్చిపోయారండి. ఇంకా వాటర్ బాటిల్ అది ఇస్తున్నాను. ఇంకా బయలుదేరుతున్నారు. అందరికీ వీడియో తరపున ప్రతి ఒక్కరికి ఆడపిల్లలందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్ అండి. పుట్టింటి నుంచి వచ్చిన అత్తింటికి వచ్చిన ప్రతి ఆడపిల్లకి కూడా తన పుట్టింటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ ఆనందమే వేరు కదండి. మన కష్టంలో సుఖంలో ప్రతి దాంట్లో వాళ్ళు తోడుగా ఉంటారు. మన బాధని అస్సలు చూడలేరు.
అదే కదండి వాళ్ళలో ఉన్న గొప్పతనం. ఎంతో బాధాకరమైన రోజు సంతోషంగా గడిచిపోయింది. కానీ రేపటి రోజు ఇంకా బాధాకరమైన రోజు. ఆ వీడియో రేపటి నుంచి చూద్దాము. ఇదే మొదటిసారిగా నా ఛానల్లో వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇలా అయితే మా అన్నయ్య వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతున్నారు కదండి. ఇంకా వెళ్ళాక మా తమ్ముడు సాయంత్రం 5 అవుతుంది. ఇంకా మా తమ్ముడు కూడా తంబేయాలి, డ్యూటీ దగ్గరికి వెళ్ళాలని చెప్పని బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాడు. చూడండి, ఎందుకన్నానో ఇప్పుడు అర్థమైంది కదండి. అలా స్టాండ్ మీద నడుస్తూ కూడా నా తమ్ముడు నా కోసం వచ్చారు. అందుకే నేను అన్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.